Hello friends, welcome back to our YouTube channel tech boy Naveen. Friends, ఎవరెవరైతే వాళ్ళ మొబైల్లో BSNL SIM కార్డ్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళ మొబైల్లో ఏమైనా నెట్వర్క్ ఇష్యూస్ కనుక ఉన్నట్టయితే దానికి సంబంధించి ఒక 4 సెట్టింగ్స్ అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 4 సెట్టింగ్స్ కనుక మీ మొబైల్లో మీరు చేసుకున్నట్టయితే మీ మొబైల్లో ఇంటర్నెట్ స్పీడ్ పెరుగుతుంది, అదేవిధంగా ఎటువంటి నెట్వర్క్ ఇష్యూస్ అనేవి మీకు చూడడానికి కనిపించవన్నమాట. సో ఫైనల్గా మన మొబైల్లో చేసుకోవాల్సిన ఆ 4 సెట్టింగ్స్ ఏంటి అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. అలాగే ఇదే వీడియోలో మీకు BSNLకి సంబంధించిన ఒక APN కూడా క్రియేట్ చేసుకోవడం చూపిస్తాను. దాని ద్వారానే మనం మొత్తం నెట్వర్క్ కంట్రోలింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరు అందులో ఏమైనా మిస్టేక్ చేసినట్టయితే మీ మొబైల్ యొక్క నెట్వర్క్ అనేది అదేవిధంగా డౌనే ఉంటుంది. సో ఫైనల్గా ఇప్పుడు ఆ 4 సెట్టింగ్స్ ఏంటి అని చెప్పేసి డీటెయిల్గా తెలుసుకోబోయే ముందైతే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ పైన సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు ఆ 4 సెట్టింగ్స్ గురించి మనం మాట్లాడుకుందాం. దానికోసం సింపుల్గా మీ మొబైల్లో ఉండే సెట్టింగ్స్ ఆప్షన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే కనెక్షన్స్ అని చెప్పేసి చూపిస్తుంది. ఒకవేళ మీకు ఇలా కాకుండా మొబైల్ నెట్వర్క్స్ అని చెప్పేసి చూపించినట్టయితే మొబైల్ నెట్వర్క్స్లో కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ సింపుల్ నేను కనెక్షన్స్ పైన ప్రెస్ చేస్తాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మొబైల్ నెట్వర్క్స్ అని ఉంది కదా, దానిపైన ఈ విధంగా ప్రెస్ చేద్దాం. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ సెట్టింగ్ వచ్చేసి మనకు డేటా రోమింగ్ అన్నమాట. మీకు ఒకవేళ ఇది ఆఫ్లో ఉన్నట్టయితే కంపల్సరీగా దాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే మీరు ఫస్ట్ చేసుకోవాల్సిన సెట్టింగ్. అలాగే సెకండ్ సెట్టింగ్ వచ్చేసి మనం ఒక APN create చేసుకోవాలి. అదేంటంటే అసెస్ పాయింట్ నేమ్స్. సింపుల్ దాని పైన ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే ఆల్రెడీ నా మొబైల్లో 2 సిమ్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి ఒకటి జియోది, ఒకటి BSNL rapid net, రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం BSNLకి సంబంధించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు BSNLకి సంబంధించిన APNని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ఇక్కడ మీరు యాడ్ పైన ప్రెస్ చేయగానే ఇక్కడ మీకు కొత్త APN create చేసుకోవడానికి ఇటువంటి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఇందులో అయితే సెటప్ చేసుకుందాం. ఇక్కడ name, APN, user name, password, server ఇవన్నీ మనం క్రియేట్ అయితే చేసుకోవాలి. ఇందులో ఏమేమి ఎంటర్ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను. సింపుల్గా మీరు ఇందులో చూస్తూ ఎంటర్ చేసుకున్నా సరే, లేకపోతే ఎక్కడైనా రాసి పెట్టుకున్నా సరే. ఇక్కడ నేమ్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంటర్ చేసేద్దాం. నేమ్ వచ్చేసి ఏంటంటే BSNL space internet అన్నమాట. నేను ఏదైతే ఇస్తున్నానో అదే విధంగా ఇవ్వండి. నేను ఎక్కడ క్యాపిటల్ ఇస్తున్నానో ఎక్కడ స్మాల్ ఇస్తున్నానో చూసి అదే విధంగా ఇవ్వండి. ఈ విధంగా మనం ఓకే పైన ప్రెస్ చేయగానే నేమ్ అనేది సెట్ అయిపోతుంది. అలాగే APN కూడా మనం సెట్ చేసుకోవాలి. APN వచ్చేసి ఏంటంటే క్యాపిటల్ BSNL తర్వాత మళ్ళీ క్యాపిటల్ ఇచ్చేసి నెట్ అనేది ఇవ్వాలి. BSNL net అని ఇచ్చేసి ఇక్కడ ఓకే పైన ప్రెస్ చేశారనుకోండి, మనకు APN కూడా సెట్ అయిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ ప్రోక్సీ, పోర్ట్ ఇవి మనకు అవసరం లేదు. ఇప్పుడు మనం ఒక యూజర్ నేమ్ అయితే ఇవ్వాలి. యూజర్ నేమ్ వచ్చేసి కొంచెం లెంతీగా ఉంటుంది. అదేంటిదంటే speedboat.rapidnet అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను, తర్వాత మీరు దాన్ని చూసి రాసి పెట్టుకోండి. మీరు చూడొచ్చు speedboat.rapidnet. నేను ఎక్కడైతే క్యాపిటల్ ఇచ్చానో ఆ క్యాపిటల్ మీరు కూడా ఇవ్వండి. సో ఇక్కడ సింపుల్ నేను ఓకే పైన ప్రెస్ చేస్తాను. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ మనకు అవసరం లేదు, కానీ సర్వర్ అయితే మనం ఎంటర్ చేయాలన్నమాట. సర్వర్ వచ్చేసి ఏదో కాదు, సింపుల్గా www.google.com అని ఇస్తే సరిపోతుంది. సో అందరికీ తెలిసిందే ఇది www.google.com. Okay, మనకి ఇక్కడ సర్వర్ కూడా సెట్ అయిపోయింది అనమాట. తర్వాత ఇక్కడ MMSC, MMSC proxy, MMS port మనకు అవసరం లేదు. దాని కింద మీరు చూసినట్టయితే MCC, MNC అని చెప్పేసి 2 ఏరియా కోడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ 2 ఏరియా కోడ్స్ని మీరు అదే విధంగా ఉండనివ్వాలి. అందులో మీరు ఏం చేంజ్మెంట్ చేసినా సరే మళ్ళీ నెట్వర్క్ ప్రాబ్లం అవుతుందన్నమాట. సో ఆ ఏరియా కోడ్స్ని అదే విధంగా ఉండనివ్వండి. తర్వాత ఇక్కడ మీరు కింద చూసినట్టయితే అథెంటికేషన్ టైప్ అని అడుగుతుంది. దానిపైన మీరు ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు PAP CHAP అని ఉన్నాయి కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే అథెంటిక్ APN type అని ఉంటుంది. దానిపైన మీరు ప్రెస్ చేసినట్టయితే డిఫాల్ట్ ఉంటుంది. డిఫాల్ట్ అదే విధంగా ఉండనివ్వండి. APN ప్రోటోకాల్లో కూడా మనం IPv4 IPv6 select చేసుకోవాలి. తర్వాత ఇక్కడ APN roaming protocol అని ఉంటుంది, దాన్ని కూడా IPv4 IPv6 అని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ సెట్టింగ్ వచ్చేసి ఏంటంటే బేరియర్ సెట్టింగ్ అనమాట. ఇది మనకు అన్స్పెసిఫైడ్ అని చెప్పేసి ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు LTEని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. దీని ద్వారా మనకి ఇప్పుడు ఒకవేళ మీ మొబైల్లో 3G నడుస్తుంది అనుకోండి, అది 4Gలో కన్వర్ట్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ సింపుల్ నేను ఓకే పైన ప్రెస్ చేస్తాను, అది మనకు సెట్ అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ మొబైల్ వర్చువల్ నెట్వర్క్ టైప్ అని ఉంటుంది. ఇక్కడ not set ఉంటుంది. ఇందులో మీరు ఏదైనా సెట్ చేసుకున్నా సరే, లేకపోతే ఏం సెట్ చేసి లేకపోతే నన్ను పెట్టేసేయండి, సరిపోతుంది. సో ఈ విధంగా మీకు APN create అయిపోయిన తర్వాత ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ పైన ప్రెస్ చేసి సేవ్ పైన ప్రెస్ చేశారనుకోండి, ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు అది APN అయితే క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ సింపుల్ APN ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి మీ మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయండి. మీ మొబైల్లో ఆల్రెడీ 3G వస్తున్నట్టయితే 3G వెళ్ళిపోయి మీకు 4G అయితే చూడడానికి కనిపిస్తుంది అనమాట. సో ఈ మాత్రం సెట్టింగ్ చేసుకోగానే మీ మొబైల్లో నెట్వర్క్ అనేది చాలా ఫాస్ట్గా రావడం మీరు గమనిస్తారు. అయినా సరే మీ మొబైల్ ఏమైనా ప్రాబ్లం వస్తున్నట్టయితే ఇంకా 2 సెట్టింగ్స్ నేను మీకు చెప్తాను. 2 సెట్టింగ్స్ మీరు చేసుకోండి. అది వచ్చేసి ఏంటంటే నెట్వర్క్ మోడ్ అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ నా మొబైల్లో 2 సిమ్ కార్డులు ఉన్నాయి కాబట్టి 2 చూపిస్తుంది. ఒకవేళ మీ మొబైల్లో ఒకటే సిమ్ కార్డు ఉన్నట్టయితే ఒకటే చూపిస్తుంది అనమాట. సింపుల్ దాని పైన ప్రెస్ చేసి ఇది ఒకవేళ 2Gలో ఉందా 3Gలో ఉందా సెలెక్ట్ చూసుకోండి. తర్వాత ఇక్కడ మీ మొబైల్లో ఒకవేళ 4G కానీ LTE కానీ 5G కానీ చూపిస్తున్నట్టయితే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం టాప్లో ఏది ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక సెట్టింగ్ వచ్చేసి ఏంటంటే మన మొబైల్లో నెట్వర్క్స్ని మనం రీసెట్ చేసుకోవాలి. అంటే ఇంత ముందుకున్న నెట్వర్క్స్ అనేవి మనకు మొత్తం రీసెట్ కావాలన్నమాట. వాటి కోసం మీరు డైరెక్ట్ ఇక్కడ బ్యాక్ వచ్చేసి సెట్టింగ్స్లో ఇక్కడ సెర్చ్ బటన్ పైన ప్రెస్ చేసి రీసెట్ నెట్వర్క్స్ అని కానీ లేకపోతే రీసెట్ అని చెప్పేసి సెర్చ్ చేసినా దొరుకుతుంది. లేకపోతే ఇక్కడ మనకు జనరల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి ఉంటుంది. అందులోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రీసెట్ అని చెప్పేసి మీరు చూసినా సరే మనం రీసెట్ చేసుకున్న ఆప్షన్స్ అని కనిపిస్తాయి. రీసెట్ ఆల్ సెట్టింగ్స్ అంటే మన మొబైల్లో ఉన్న అన్ని సెట్టింగ్స్ రీసెట్ అవ్వాలా, లేకపోతే అసెసిబిలిటీ సెట్టింగ్స్, నెట్వర్క్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. మనం ఇప్పుడు ఓన్లీ నెట్వర్క్ సెట్టింగ్సే రీసెట్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత SIM 1 SIM 2 ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఏదేది రీసెట్ అవుతుందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రీసెట్ చేయబోయే ముందు మాత్రం మీరు ఏ వైఫైతో అయితే కనెక్ట్ అయి ఉన్నారో ఆ వైఫైకి సంబంధించిన పాస్వర్డ్ రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు వైఫై సెట్టింగ్స్ కూడా రీసెట్ అవుతాయి, మీరు మళ్ళీ వైఫైని కనెక్ట్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ సింపుల్ రీసెట్ సెట్టింగ్స్ పైన ప్రెస్ చేయగానే ఆల్ నెట్వర్క్ సెట్టింగ్స్ అనేవి రీసెట్ అయితే అవుతాయి అనమాట. తర్వాత మీ మొబైల్లో నార్మల్ సెట్టింగ్స్ నుంచి మీరు ఇప్పుడు సెట్ చేసుకున్న సెట్టింగ్స్ అన్నిటికీ కనెక్ట్ అయిపోతారు కాబట్టి ఇంత ముందున్న నెట్వర్క్ కంటే ఇప్పుడు మీరు ఇంకా ఎక్స్ట్రా అడ్వాన్స్ నెట్వర్క్ స్పీడ్ని అయితే మీరు చూడగలుగుతారు అనమాట. సో ఫైనల్ ఇది ఫ్రెండ్స్, ఎవరెవరైతే BSNL SIM use చేస్తూ నెట్వర్క్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళ కోసం చేసుకోవాల్సిన ఒక 4 సెట్టింగ్స్ అన్నమాట. ఈ సెట్టింగ్స్ మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే కొత్త తెలుసుకున్నారా కింద కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్త తెలుసుకున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన techboy naveen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.